చెప్పిండ్రు, సార్ ఆయన భాష మాట్లాడని, కానీ నేను రైతుల భాష మాట్లాడతా. రైతులందరూ ఆడ నుంచి ఇటు వరకు ఒకటే ప్రశ్న అడిగిండ్రు, సార్ కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం వచ్చింది, ఆ రోజు కూడా కేసీఆర్ బంద్ చేయకుండా మాకు రైతు బంధు ఇచ్చిండు, ఈ మొగాడు ఎందుకు ఇస్తలేడు సార్ అని అడిగారు వాళ్ళందరూ కూడా. మహిళలు కలిసిండ్రు, ముసలవ్వ ఏడిచింది, harish raoను పట్టుకొని ఒక ముసలమ్మ ఏడిచింది. నాకు అప్పుడు అనిపించింది ఈ రేవంత్ రెడ్డికి గుండె లేదు మనసు లేదని చెప్పేసి, అందుకొరకే ఇంత మూర్ఖుడు అని చెప్పేసి అర్థమైపోయింది. మూర్ఖులకే మనసు ఉండదు. ముసలవ్వలు ఏడుస్తున్నారు, అయ్యా కేసీఆర్ మాకు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పెన్షన్ చేసిండు, మా ఖర్చులు పెరిగినాయి, ఈయన వచ్చి సంవత్సరం అయింది నాలుగు వేలు అన్నాడు, ఏడ వీకిండు సార్ ఈయన అని చెప్పి అడుగుతా ఉన్నారు. విద్యార్థులు వచ్చిండ్రు, సార్ మాకు ఐదు లక్షల కార్డు ఇస్తా అన్నాడు సార్, మా స్కాలర్షిప్ కూడా దిక్కులేదని చెప్పి వచ్చినారు. ఇప్పుడు మత్స్యకారులు వచ్చిండ్రు, సార్ కేసీఆర్ ఆగస్టు నెలలో మా అందరికి చేపలు ఇస్తుండే సార్, ఇప్పుడు వీళ్ళు నవంబర్ వచ్చింది, ఇప్పటికి కూడా చాలా మందం కూడా మాకు చేపలు లేదు సార్, కొద్దిగా మీరు అడుగురు సార్ అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. గొల్ల కురుమలు వచ్చిండ్రు. ఇట్లా అన్ని రంగాల వాళ్ళు మాకు ఇప్పుడు దారి పొడున వచ్చిండ్రు. ఒకటే విషయం అడుగుతా ఉన్నాను నేను ముఖ్యమంత్రి గారిని, ఎప్పుడు చేస్తారు? కావాల్సే మా పేగులు తీసుకుంటారా తీసుకోరు, మీరు మమ్మల్ని కొడతారా కొట్టుండ్రి, మా మీద బాంబులు వేస్తారా వేయండ్రి, కానీ మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, తప్పకుండా ప్రశ్నిస్తాం. ఇంకొకటి, ఇవాళ నా దోస్తు పొద్దున్నే నేను ఇవాళ పాదయాత్ర చేస్తున్నా అంటే నా దోస్తు ఒక న్యూస్ పేపర్కి వెళ్ళి ఆర్టికల్ పంపించింది ఇవాళ. అది ఏముందంటే ఈనాడు పేపర్ వచ్చింది, అది ఇవాళ పొద్దున్నే వచ్చింది, రైతులను ఇబ్బంది పెట్టే వారిపై కఠిన చర్యలు, ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. మరి ఎవరి మీద చర్యలు తీసుకోవాలి మనం? ఎవరి మీద చర్యలు తీసుకోవాలి మనం? ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన దానికే ఆయన మీదనే చర్యలు తీసుకోవాలి. రెండోది, ఇంకొకటి నేను ముగిస్తా, హరీష్ గారు మాట్లాడాలి. కొందరు కాంగ్రెస్ నాయకులు మనం ఇవాళ ఈ పాదయాత్ర చేస్తుంటే మాటలు మాట్లాడిండ్రు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ గురించి వ్యక్తిగతంగా మాట్లాడగాని వాళ్ళు మాట్లాడిన మాటలు మీకు ఒక్కసారి వినిపిస్తాను. మీకు ఒకసారి,
వారు ఆలోచించి ఇంతవరకు ఈ తొమ్మిది నెలలు ఎమ్మెల్యే అయిన కాడ నుంచి ఆలోచించి నిర్ణయం తీసుకున్నది ఏదీ లేదు. అనాలోచితతోటి చేస్తున్న పని. ఇప్పుడు ఏం అవసరమని పాదయాత్ర? ఓ నిజంగానే ఎలక్షన్స్ ఉన్నాయి, ఒక ఇంకా నాలుగున్నర సంవత్సరాలు నాలుగు నెలల అదే నాలుగు సంవత్సరాలు రెండు నెలలు ఎలక్షన్స్ ఉన్నాయి, మూడు నెలలు ఎలక్షన్స్ ఉన్నాయి. ఒక ఆరు నెలల ముందు నిజంగా రైతులకు అన్యాయం జరిగింది నాలుగున్నర సంవత్సరాల జరిగిందని నువ్వు పాదయాత్ర చేస్తే దానికి ఏమైనా
సారీ నేను పేరు చెప్పా, మీరు కూడా పేరు చెప్పకుండా వాళ్ళు. నేను ఒకటే ఒకటే విషయం అడగలుచుకున్నా మీ అందరినీ, నేను ఇవాళ చేసింది తప్ప, మనం కూడా వాళ్ళ లెక్క ఎలక్షన్ల కోసం డ్రామాలు చేద్దామా? మన రైతుల పక్షాన్ని నిల్చో నిల్చోవనా వద్దా? ఎస్ అనే వాళ్ళందరినీ చేతులు ఎత్తురు అందరూ కూడా. ఒక్కసారి కెమెరా తిప్పుర్రి, ఒకసారి అందరు చూపెట్టారు. కాంగ్రెస్ వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే ఎలక్షన్లు అప్పుడు నాటకాలు చేయాలి. మాకు కేసీఆర్ అని చెప్పలే. కేసీఆర్ ఎక్కడ ప్రజలకు కష్టం ఉంటే ఆడపోయి బీఆర్ఎస్ కార్యకర్తలు నిల్చోవాలని చెప్పిండ్రు. మీ అందరినీ కూడా ఒకటే, ఇప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచిన ఒక్క నిమిషం కూడా నాకు అలసట రాలేదు. కానీ ఇప్పుడు ఆగినాక కొద్దిగా అలసటలే కనిపిస్తుంది. అందుకొరకే చెప్పేది, మన ప్రయాణం ఆగొద్దు. ఇక ప్రయాణం ఆగితే అలసిపోతాం. అందుకొరకే మన ప్రయాణం ఆగొద్దు. మన గమ్యం చేరే వరకు పోరాడుతూనే ఉందాం. రైతులతో ఉందాం, మహిళలతో ఉందాం, విద్యార్థులతో ఉందాం, నిరుద్యోగులతో ఉందాం. మీ అందరి ఆశీర్వాదం కావాలి. మళ్ళొక్కసారి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.